Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మనం ఫిష్ ఫ్రై చాలా ఈజీగా సింపుల్గా టెన్ మినిట్స్లోనే ఎలా చేయాలో చూసేద్దాం. చాలామంది ఫిష్ కర్రీ చేయడానికి చాలా భయపడిపోతుంటారు. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రాసెస్లో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో రుచికి సరిపడా కారం మరియు రుచికి సరిపడా ఉప్పు, ధనియా పౌడర్, అలాగే గరం మసాలా, కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపిన పేస్ట్ని ఫిష్లకి పట్టించి ఒక వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేకుంటే టైం లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టినా సరిపోతుంది. ఈ ఫిష్లు మనం ఫ్రెష్ ఫిష్లు తీసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా పేస్ట్లా చేసుకున్న తర్వాత ఫిష్ ముక్కలకి బాగా పట్టించి ఒక వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ముక్కలకి పట్టించుకోవడం వలన ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొద్దిగా వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలని ఒక్కొక్కటిగా తీసుకుంటూ నెమ్మదిగా ప్యాన్ పై పెట్టుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం అన్ని ముక్కల్ని ఇలా పెట్టుకోండి. ఈ విధంగా మనం ఫిష్ ఫ్రై చేసుకోవడం వలన ఆయిల్ తక్కువ పడుతుంది. ఒకవేళ మనం ఈ ఫిష్ని డీప్ ఫ్రై చేయాలనుకుంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది. మళ్ళీ ఆయిల్ మనం వేరే వాటికి యూజ్ చేసుకోవడానికి అంతలా బాగుండదు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫిష్ని ఫ్రై అవ్వనివ్వాలి. ఒకవేళ స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై అవ్వనిస్తే పైన బ్లాక్ అయిపోతుంది, లోపల ఫిష్ అనేది ఫ్రై అవ్వదు. ఫిష్ని బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫిష్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా కాల్చుకోవాలి. ఫిష్ ఇప్పుడు చాలా బాగా ఫ్రై అయింది. ఈ విధంగా ఫిష్ని తక్కువ ఆయిల్తో మరియు తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన ఫిష్ ఫ్రై రెడీ అయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఎవరైనా ఫిష్ ఫ్రై చేయకుండా ఉంటారో వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉండదు, ఫిష్లు అనేవి విరిగిపోతాయి అనేసి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Please like, share and subscribe to my channel. Thank you for watching this video.